Yadadri Bhuvanagiri జిల్లా యాదగిరిగుట్ట పాతగుట్ట రోడ్ బాధితులకు న్యాయం జరిగే వరకు బీఆర్ఎస్ పెద్ద ఎత్తున ఉద్యమిస్తుందని పార్టీ నాయకులు కర్రె వెంకటయ్య, పాపట్ల నరహరి తెలిపారు. గురువారం పాతగుట్ట చౌరస్తా వద్ద Rasta Roko నిర్వహించి బాధితులకు తగిన నష్టపరిహారం, ఇల్లు, ప్లాట్లు, వైటీడీఏ పరిధిలో దుకాణాలు కేటాయించాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం వాదనలు పట్టించుకోవడం సరికాదని, న్యాయ డిమాండ్లను నెరవేర్చాలని, లేకపోతే ఉద్యమాన్ని పెద్ద ఎత్తున కొనసాగిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు, బాధితులు పాల్గొని 2 గంటల పాటు Traffic Jam ఏర్పడింది. పోలీసులు ఆందోళనకారులను సముదాయించి విరమింపజేశారు.
కూడా మాకు మద్దతు ఉండాలని కోరుకుంటూ మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ పట్టణ మండల కమిటీ వారి నాయకత్వాన మాకు మద్దతు ఇస్తున్నందుకు ఫ్యూచర్లో కూడా మాకు మద్దతు ఉండాలని కోరుకుంటూ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మా సమస్య ఏంటంటే పాతగుట్ట మెయిన్ రోడ్ నుంచి పాతగుట్ట వరకు 180 నుంచి 200 ఇండ్ల వరకు బాధితులం ఉన్నాము. ఈ 200 ఇండ్లకు
యాదగిరిగుట్ట పట్టణంలో మరి పాతగుట్ట చౌరస్తా నుండి పాతగుట్ట వరకు మంజూరైనటువంటి రోడ్డు వెడల్పు కార్యక్రమంలో నష్టపోయిన బాధితులకు వెంటనే గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు ఏ విధంగా అయితే చెల్లింపులు చేసిరో ఈ రోజు కూడా వారు నష్టపోయిన వాళ్ళకి అదే విధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చెల్లించాలి. దానికి.
ఈరోజు మరి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పాతగుట్ట చౌరస్తా నుండి పాతగుట్ట పోయే వరకు మరి రోడ్డు ఇండ్లు షాపులు కోల్పోతున్నటువంటి వారి పక్షాన ఇవాళ యాదగిరిగుట్ట మరి చౌరస్తా దగ్గర ఇవాళ Rasta Roko కార్యక్రమాన్ని బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో చేయించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి రోడ్డు బాధితులు, పార్టీ నాయకులు ప్రతి ఒక్కరు పాల్గొని వారికి అండగా నిలుస్తానని మరి తెలియజేస్తా ఉన్నాం. మరి వాళ్ళ గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇటు 20 అటు 20 ఫీట్లు తీసి మరి ఏదైతే నిధులు కేటాయించి ఆ పనుల కోసం ప్రారంభించే అవకాశం ఉండే, మరి ప్రభుత్వం కోల్పోయింది, మరి ప్రభుత్వంలో లేం కాబట్టి ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి మరి కాంగ్రెస్ పార్టీ మరి వాళ్ళ ఇటు 25 అటు 25 చేయడం వల్ల మరి ఇండ్లు షాపులు కోల్పోయి ఇక్కడ ఏదైతే బాధితులకు చాలా ఇబ్బందులు జరిగే పరిస్థితి ఉన్నది. కాబట్టి వారికి నష్టపరిహారం గత ప్రభుత్వం ఏదైతే ఇల్లు షాపు.
ములుగు.